హైదరాబాద్ కూకట్పల్లిలో సినీ నటుడు నందమూరి బాలకృష్ణ, నటి మీనాక్షి చౌదరి సందడి చేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన వారాహి సిల్క్స్ షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూంలో కలియతిరిగిన వారు సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా షోరూం ఏర్పాటు చేశారన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో నేసిన చీరలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
అంటే వచ్చే కస్టమర్స్ వాళ్ళు కేవలం ఇక్కడ ధరలే కాకుండా పది లక్షల దాకా ఇక్కడ చీరలు అమ్మకానికి ఉన్నాయి. అలాగే వాటి మీద అచ్చులు కూడా, అంటే మన దేశంలో ఉన్న వివిధ పర్యాటక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, గుళ్ళు ఉన్నాయో వాటిలన్నిటి కూడా ప్రతిబింబిస్తూ ఆ చీరల మీద వాటి వాటి అచ్చులు కూడా వేసి అందరికీ లభ్యమయ్యేటట్టు ధరలు కానీ, అందులో ధరలే కాకుండా దాంట్లో వెరైటీస్ కానివ్వండి, నాలుగు అంతస్తుల్లో ఇలాగా శాఖ శాఖలుగా విస్తరించుకుంటూ వాళ్ళు ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే నేను ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది.
It is one stop destination for all your occasions. పెళ్ళైనా, పండగ అయినా, whatever it is, you will find something or the other in this one place. Designs, అన్ని designs, అన్ని qualities and also the affordability of the price.
బన్నీ Bunny
అది మొత్తం వన్ స్టాప్ డెస్టినేషన్ మీకు. So you will find the best, never have to go anywhere else.
So ఇక్కడ వచ్చేసి మనం అందరికీ అందుబాటు ధరలో ఒత్తి చెప్తున్నాను, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలకి వరకు శారీస్ పెట్టాము. రీజనబుల్ వీవర్స్ ప్రైస్ లో affordable and price guarantee, Varahi price promise అని ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చాం.